కడప జిల్లా కమలాపురం టిడిపి కార్యాలయం వద్ద ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి జన్మదిన వేడుకలు ముందస్తుగా ఘనంగా నిర్వహించారు. కార్యకర్తలు, క్రీడాకారులు మధ్య ఎమ్మెల్యే కేక్ కటింగ్ చేశారు. ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా మహిళలు, పురుషుల విభాగంలో కబడ్డీ, వాలీబాల్ పోటీలను నిర్వహించారు. పోటీలను ఎమ్మెల్యే చైతన్య రెడ్డి ప్రారంభించి క్రీడాకారులను ఆనందింపజేశారు. తన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి క్రీడలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మరిన్ని క్రీడలు ఏర్పాటు చేస్తామని, క్రీడాకారులలో నైపుణ్యాన్ని వెలికి తీయడం వల్ల వారు మంచి ఉన్నత స్థాయిలకు చేకూరుతారని ఆయన తెలిపారు.